ఈడీ విచారణ ముగిసిన తర్వాత మీడియాతో మాట్లాడిన విజయసాయి రెడ్డి గారు చాలా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎక్కడ కాసింత స్పేస్ దొరికినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ చుట్టూ విరుచుకుపడే విజయసాయి రెడ్డి గారు ఈరోజు మళ్ళీ ఏకంగా ఆ కోటరీని పందులు అని చెప్పి అనేశారు, పంది కొక్కులు అని చెప్పి అనేశారు. ఆ కోటరీ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రారు అనేశారు. ఆ కోటరీని మార్చుకుంటేనే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది అన్నారు. ఈ కోటరీ మారకుండా పాదయాత్ర చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా ప్రయోజనం ఉండదు అన్నారు. తాను ఈ కోటరీని పక్కన పెట్టి రాజకీయ ప్రణాళికలు రచించుకోవాలి అని చెప్పి అన్నారు. And at the same time Y S R Congress party social మీడియాను కూడా మీరు ఎన్ని పోస్టులు పెట్టినా, ఎన్ని వీడియోలు చేసినా, ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే అవకాశం లేదు, ఈ కోటరీ వాళ్ళ మిమ్మల్ని వాళ్ళ వరకు చేరనివ్వరు అన్నారు. అండ్ ఏ లిక్కర్ ఎపిసోడ్లో అవకతవకలు జరిగాయని చెప్పి ఈడీ విచారణకు పిలిచిందో అంశానికి సంబంధించి తాను ఒకటి రెండు ప్రశ్నలు అని చెప్పి ఆ ప్రశ్నలు మళ్ళీ సమాధానాలు వచ్చేసరికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ పందులు పందికొక్కులాగా తిన్నారు అని చెప్పి చాలా కమెంట్ చేశారు. అరబిందోకు మీరు మిథున్ రెడ్డి గారి మిథున్ రెడ్డి గారు చెప్పి అడిగారా, అరబిందో నుంచి వంద కోట్ల రూపాయలు అప్పు కింద ఇప్పిమని చెప్పి అని అడిగారు అని, అవును అడిగారు అని చెప్పి చెప్పాను అని, ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయం నాకు తెలియదు అని, లిక్కర్కి సంబంధించి ఏది కావాలన్నా కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అని చెప్పి చెప్పాను అని, మిథున్ రెడ్డి గారు వంద కోట్లు ఇంట్రెస్ట్గా వాళ్ళకి ఇప్పిమని చెప్పి అడిగారు అంతే అని చెప్పి, అండ్ ఈ లిక్కర్లో అవకతవకలు జరిగాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి ఉండదు అని చెప్పి నేను చెప్పాను, మిథున్ రెడ్డి గారికి తెలిసి ఉండదు అని చెప్పి నేను చెప్పాను అన్నారు. అంటే ఈడీ వాళ్ళు అడిగారట, జగన్మోహన్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, ధనుంజయ రెడ్డి గారు మీరు కలిసి లిక్కర్ గురించి మాట్లాడారా అని చెప్పి అడిగితే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు, నాకు తెలియదు, మిథున్ రెడ్డికి తెలియదు, కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అని చెప్పాను అని చెప్పడం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి కోటరీలో పందులు పందికొక్కులాగా తిన్నారు అని చెప్పి చెప్పడం. అండ్ ఈ మొత్తం మీకేమీ తెలియదు అంటున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు సెకండ్ కదా, నంబర్ టూ కదా అని చెప్పి వాళ్ళు అడిగారు. అప్పుడు నేను క్లియర్గా చెప్పాను వాళ్ళకి, రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి గుండెల్లో నాకు స్థానం ఉండే, అధికారం వచ్చిన రెండు వేల పంతొమ్మిది మే ఇరవై ఎనిమిది నుంచి ఆ గుండెల్లో నా స్థానం పోయింది, రెండు వేల ఇరవై నుంచి నన్ను పూర్తిగా పక్కన పెట్టేశారు. అది కూడా పందికొక్కులా తిన్న కోటరీనే, మళ్ళీ అవే మాట చాలాసార్లు అన్నారు అన్నమాట. ఆ కోటరీ మాటలు నమ్మి నన్ను పక్కన పెట్టారు, నాకు పొగ పెట్టేశారు అని. సో వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర బాధ్యతలు కూడా విజయసాయి రెడ్డి గారికి ఇచ్చారు. అవి ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు వరకు కూడా విజయసాయి రెడ్డి గారు చూసినట్లున్నారు ఆ బాధ్యతలు. బట్ రెండు వేల ఇరవై నుంచి నన్ను పక్కన పెట్టారు, ఇరవై పంతొమ్మిది మే ఇరవై ఎనిమిది నుంచి పక్కన పెట్టారు.
అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నేను నంబర్ టూ అని అంటే నేను ఒక పాలేరులాగా పని, యజమాని దగ్గర పాలేరులాగా పనిచేస్తాం, అట్లా పనిచేశాను. జగన్మోహన్ రెడ్డి గారు నేను కష్టపడి పంట పండిస్తే మళ్ళీ జగన్ చుట్టూ ఉన్న వాళ్ళు పందికొక్కులా తినేశారని చెప్పి మళ్ళీ సేమ్. మొత్తం మీద అయితే ఈడీ విచారణ లోపల ఏం జరిగింది, ఏం అడిగారు అన్నది కాసేపు పక్కన పెడితే బయట మాత్రం విజయసాయి రెడ్డి గారు జగన్కి సంబంధం లేదన్నా, మిథున్ రెడ్డికి సంబంధం లేదన్నా, నాకు తెలియదన్నా అని చెప్పి ఇవన్నీ చెబుతూనే జగన్ గారి చుట్టూ ఉన్న వాళ్ళ గురించి మళ్ళీ తీవ్ర వ్యాఖ్యలు అయితే చేసుకుంటూ వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద విమర్శలు చేశారు, అదొక అధ్వాన్నమైన ప్రభుత్వం అన్నారు. అండ్ ఇంకో కీలకం ఏంటి అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదు నేను నిర్ణయం తీసుకున్నా రాజకీయాల నుంచి తప్పుకోవాలి, వ్యవసాయం చేసుకోవాలి అని. సో ఒక సంవత్సరం పాటు పక్కన ఉండాలి అని చెప్పి అనుకున్న సంవత్సరం అయిపోయింది. జనవరి ఇరవై ఐదు తర్వాత అంటే మరో నాలుగు రోజులు మూడు రోజుల్లో నా తదుపరి కార్యాచరణ ప్రకటిస్తాను, రాజకీయాల్లో ఖచ్చితంగా వస్తా, మళ్ళీ యాక్టివ్ రాబోతూ ఉన్నా, నన్ను విమర్శలు చేసిన వాళ్ళకు నన్ను నిందించిన వాళ్ళకు సమాధానం చెబుతాను అన్నారు. టీడీపీలోకి పోతారా అని అంటే చెప్పలేదు. మళ్ళీ ఆహ్వానం వస్తే వైసీపీలోకి వెళ్తారా అని అంటే మీకేమన్నా చెప్పారా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలుచుకొని రమ్మని చెప్పి? ఆహ్వానం రానప్పుడు ఎందుకు ఊహాజనితమన్నారు? అండ్ ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రపంచంలోనే గొప్ప నాయకుడు అన్నారు, ప్రపంచంలోనే గొప్ప ప్రధాని అన్నారు, ఆయన అద్భుతమైన లీడర్ అన్నారు. బీజేపీతో కలిసి ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఫైట్ చేస్తే వాళ్ళ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అన్నారు. ఇటువంటి అధ్వానమైన ప్రభుత్వం కొనసాగితే టీడీపీ అధికారంలో కంటిన్యూ కాదన్నారు. ఇటువంటి కోటరీతో కొనసాగితే జగన్ పాదయాత్ర చేసిన అధికారంలోకి రారు అన్నారు. అండ్ బీజేపీతో అయితే అద్భుతంగా ఉంటుంది అని చెప్పారు. మరి బీజేపీలో చేరతారా అంటే నన్ను వాళ్ళు చేరమని చెప్పలేదు, నేను చేరతా అని కూడా చెప్పలేదు అని చెప్పి అన్నారు. సో ఈ మొత్తం మీడియా సమావేశంలో జగన్ గారి మీద డైరెక్ట్గా ఏమీ విమర్శలు చేయలేదు. ఒక మాట అన్నారు, నేను ప్రలోభాలకు లొంగాను అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఆ స్టేట్మెంట్ వెనక్కి తీసుకోవాలి జగన్ గారు అని చెప్పారు. నేను ప్రలోభాలకు లొంగాను అన్నారు, ఆ స్టేట్మెంట్ వెనక్కి తీసుకోవాలి అని చెప్పి అయితే అన్నారు. అండ్ జగన్ కోటరీని విమర్శించారు, టీడీపీని విమర్శించారు, బీజేపీని అయితే ప్రశంసించారు. కానీ మరి మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్ అవుతా అన్నారు. ఏ పార్టీలోకి వెళ్తారో ఏం చేస్తారన్న విషయం అయితే తెలియదు. మళ్ళీ ఈడీ విచారణకు పిలవచ్చు అని చెప్పి అన్నారు. సో వెరసి చూడాలి what next అని.